Hi friends, welcome to Sanjay Painting Works. మన రాముడు బండి అయితే మన షెడ్ కాడికి వచ్చింది చూడండి. ఇంకా దీని వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా యాదనేది చూపిస్తున్నాం మనం ఎక్కడెక్కడ ఏమేం చేయాలని. ఓకేనా ఫ్రెండ్స్? ఆ బంపర్ కానీ ఇక్కడ సైడ్లో మనం గ్యాస్ తో కనిపిస్తారు కదా, అది కానీ ఇంకా ప్రతి ఒక్కటి అయితే దానికైతే క్లీన్ చేసేసి ఇంకా మొత్తం అయితే నీట్గా అయితే పని చేసి ఇస్తారు అనమాట. ఈ రకంగా అయితే చేస్తారు చూడండి వర్క్ అయితే. ఆ సైడ్లో యాంగ్లర్ చూస్తారు కదా, యాంగ్లర్ అయితే కటింగ్ చేసి తీసేస్తారు అనమాట. ఆ యాంగ్లర్ తీసేసి మళ్ళీ దానికైతే కొత్త యాంగ్లర్ అయితే పెడతారు దీన్ని త్రో చేసిన తర్వాత. ఇప్పుడు మనం రైట్ సైడ్ అయితే హ్యాండిల్ ఒకటి అయితే ఇరిగిపోయింది. ఇంకా మనం డ్రైవర్ సైడ్ పైకి ఎక్కుతాం కదా, డోర్ ఓపెన్ చేసి ఇగో ఇది హ్యాండిల్ అయితే ఇరిగిపోయింది అనమాట. ఇది కూడా ఇప్పుడు కొత్తది వేపియాలి. ఇంకా చిన్న చిన్న వర్క్ అయితే అన్ని ఇంకా చెప్పించేస్తే ఇంకా అయిపోతుంది అనమాట పని అయితే.
ఇది ఇది నత్తి నత్తి వచ్చింది, పిల్ల కాళ్ళు వచ్చినట్టు వచ్చింది, మా ఇరిగిపోయిన కాళ్ళు ఉన్నట్టు ఉంది. ఇక్కడ తాబోలేదుగా, జర సుత్త గరం చేసుకొని ఇది లోపల బయట పెట్టపోయినా
కొత్తదేద్దాం కొత్తదేద్దాం. అతుకులు ఉండకుండా ఏముంటుంది?
అయిపో అయిపోయినట్టేనా ఇక?
కూడా అతుకులే ఉంటాయి కదా.
అయిపోయినట్టేనా ఇక? ఇంకో సర్వీసెస్ చేసుకురావాలి మళ్ళీ. ఇప్పుడు ఇది అయిపోయిన సర్వీసెస్ చేసి టైర్ తీసిరు. ఎందుకంటే ఇది బెండ్ అయితే బెండ్ తీసినాక ఆ టైర్ ఉంటే బాగా కాలిపోతాను తీసేసి బెండ్ తీసిర్రు. బెండ్ తీసి ఇప్పుడు మళ్ళీ టైర్ పెట్టి ఆ పట్టి ఎల్లింగ్ పెడతారు. మళ్ళీ టైర్ ఇటు అటు జరగకుండా ఒక్కళ్ళు ఉండాలి. డోర్ తీసినప్పుడు కొండ్లు గిండ్లు ఇరగకుండా బాగుంటుందని సేఫ్టీ సేఫ్టీ ఇది. దోస్తులు మన అగర్తలకు బండలు ఎత్తకపోయినాం, మన టైల్స్ బండలు ఎత్తకపోతే దిగబడ్డది బండి. దిగబడితే ఏందో నూకితే మొత్తం ఈ బంపరు అవి జాలీలు మొత్తం ఇరిగిపోయినాయి. చేపిద్దామంటే అక్కడ ఎక్కువ రేటు, మన వాళ్ళ అక్కడ ఎప్పుడు చేపించే కాడ చేపిస్తే తక్కువ ఎక్కువ అని ఇది తీసుకొచ్చి ఆటో నగర్ తీసుకొచ్చిన. ఇక సంజన ఎప్పుడు వచ్చినా కూడా సంజన చేపిస్తాడు ఎప్పుడైనా బండ్ల పని ఏదైనా ఈయనే చేపిస్తాడు. నువ్వు చూడు బండ్లు ఎట్లయినాయి ఇక ఇవన్నీ చక్కగా చేసి అన్ని పెట్టేయాలి. ఇప్పుడు చేపించి ఇక సర్వీస్ అని పోయి సర్వీస్ అని చేసుకొని మళ్ళీ ఇలా ఆడిపోవాలి, ఇలామెంట్ చేపియాలి. ఇలామెంట్ పోయినాక లిఫ్ట్ ఎక్సలు బోల్టులు గడగడ గడగడ ఆడుతుంది. అవి కట్ చేపించి కొత్త బోల్ట్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ పౌడర్ వేపియాలి. పౌడర్ వేపించుకొని జంపు చాలా ఇక.
దిగపోతే దేశంతో బాగా రప్పు కొట్టింది. రప్పు కొట్టినా కూడా అసలు వెళ్ళ వెళ్ళకుంటే అప్పుడు దేశం వచ్చి నొక్కితే అప్పుడు వెళ్ళింది. అన్నీ బెచ్చలన్నీ పోయినాయి. కొత్త టైర్ ఇది. అమ్మ అయితే ఆ టైర్లు పోతాయి ఊగా పోవాలి.
ఈ నీకు తాళం దేనికి వస్తలేదండి?
ఈ తాళాల బాత
రాదు, తాళం తాళం రాదు, ఏం రాదు.
ఊరేమ్మా.
నీకు ఏం కాలే.
మన నేపాల్కు లోడ్ ఎత్తుకపోతున్నాం. లోడ్ ఎత్తుకపోతే ఏమైందంటే జాక్ ఫెయిల్ అయిపోయింది, మొత్తం ఆయిల్ సీల్ పోయిందట. ఆయిల్ సీల్ జాక్ లేపింది, సెకండ్ పెట్టి బయలుపోయింది. లేపుతా అంటే మొత్తం కూలబడింది. డబల్ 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 మామూలు జాక్ పెట్టి లేపు లేపు రాత్రి రెండింటికి కన్న బాధ అయినాయి. అందుకని మా పని కాడికి తీసుకొచ్చి ఇప్పుడు చేపిస్తే బెటర్, ఎప్పుడైనా ఆటో నాకు వచ్చినాక చేపిస్తే బెటర్ అని. ఆయిల్ లీక్ అవుతుంది పూరా, ऊपर थोड़ा ऊपर आते का पूरा गिर गया था ఆయిల్.
ఎల్సిల్ की टाइल, एलसिल की टाइल का
हाँ ఆయిల్ సీల్
एलसिल की टाइल डालना पड़ता।
ఓ దూసరా పెట్టాలి. అది ఏం పోయిందో ఆగజాకు కూడా చెప్పాలి, ఎందుకంటే ఎమర్జెన్సీ లాంగ్ పోయే బండ్లు ఇబ్బంది కాకుండా మనకు అన్న గాడీలు అయింది అనుకో ట్రాఫిక్ జామ్ అవుతుంది, కన్నా ఇబ్బందులు పెడతారు. ఎందుకంటే ఎందుకు చేసిన బండ్లు కరెక్ట్ చూసుకొని పనిముట్లు వెళ్ళాలి. ఎక్కడ పోయినా కూడా పనిముట్లు కరెక్ట్ పెట్టుకొని వెళ్ళాలి. మన ట్రాఫిక్ మన అయ్యో లేదు అమ్మోళ్ళు దిక్కు అక్కడ మన అడవిలో ఉన్నట్టు ఉంటాం మనం. ఆ అయ్యోడు అమ్మోడు నాయన కాయన దేశం పోతాం మనం, ఇబ్బందులు అవుతాయి. ఎందుకంటే జాకులు పనిముట్లు అన్ని నీట్గా మంచిగా నయా జాకు లెక్కన అవుతుంది ఇది. కొత్త జాక్ కొత్త జాక్ చేసినా చేస్తారు ఇక మొత్తం సాఫ్ చేసి కిసాలతో ఇక్కడ సాఫ్ చేస్తారు మంచిగా. తేడా కొత్త జాక్ అనుకున్నా ఆ క్రియేషన్ క్రియేషన్ తోటి మన భీములు జాక్ చేపించిన కొరకు మళ్ళీ రాడు సైడ్ కూడా ఉంటుంది అట్లా అమ్మా.
ఏ సమస్య అది మన వాయిస్ మనకు చిన్న పెద్ద చేస్తే మనకు.
ఇలాగా నిండా పోసిన ఆయిల్, నిండా పోసిన ఆయిల్ చూడు ఇప్పుడు చూడు అమ్మ ఎంత లోపలికైంది అమ్మ. ఏంద్రా లీటర్ పైన పట్టింది ఇలా మొత్తం లోపలికి పోయింది ఇది.
ఇప్పుడు మన సర్వీసింగ్ సెంటర్కి అయితే మన మహేష్ వచ్చింది బండి కాడికి అయితే మీరు చూస్తున్నాం అనమాట. ఏమేమి పని చేయించినా, మేము అన్ని వెల్డింగ్ చేయించినాం కదా, అన్ని చెక్ చేస్తున్నా. ఇప్పుడు అదే యాదన అదే చెప్తుండు, ఇది వెల్డింగ్ చేయించినాము అది అన్ని అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కదా యాదన అదే. ఇప్పుడు మన బండి అయితే మన కమల్ కట్టర్ కమల్ కట్టల శాఖ తీసుకుపోతుంది కదా మహేష్. అక్కడ పోయిన తర్వాత కట్టల పని ఏమేమి ఉన్నాయి వర్క్ అన్ని చూపిస్తారు. ఆ జూలో కొద్ది ప్రాబ్లం అంట లెఫ్ట్ టైర్కి, ఇంకా అదే ఒకటి చెప్పాలి అంతే. కట్టలన్నీ మనం ఇప్పించినాం కదా, ఆ లెఫ్ట్ టైర్ దగ్గర ఒకటి ప్రాబ్లం ఉంది, ఒకటి చెప్పిస్తే అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
లిఫ్ట్ డౌన్ చేయి.
ఇంకో ఏమైనా మన కట్టలన్న పేరు అయితే మన గురువిందర్ సింగ్ అనమాట. ఇంకా ఆయనకు చూపిస్తున్నా నేనైతే మన లెఫ్ట్ దగ్గర ఏం ప్రాబ్లం చూపిస్తున్నా. ఇంకొకటి హౌసింగ్ ఆయిల్ కూడా కారుతుందంట, అది కూడా ఒకసారి చెక్ చేయాలి. ఇంకా హౌసింగ్ ఆయిల్ కారితే మాత్రం ఈమె వీలైతే ఏం చేయరు, ఇంకా దానికి మెకానిక్ దగ్గర తీసుకోవాలి బండి అయితే. ఓకేనా ఫ్రెండ్స్?
నమస్తే షేటు. అయ్యా నమస్తే షేటు. ఈరోజు మూడు రోజులు అవి వచ్చి నీకు లక్ష సిగ్గుండాలి ఏమన్నా?
అది లిఫ్ట్ ఏముంది ఏముంది?
ఏమో అమ్మా అది పోయి అది స్విచ్ అది పనిచేస్తుందా లేదా? దాని ఆయిల్ మొత్తం లాక్ అయిపోయింది.
నేనకే ఇస్తారు.
స్టాక్ స్టక్ కాదని చెప్పు. స్టాక్ స్టాక్ అయిపోయింది ఆయిల్. మన చూడు నువ్వు తిరుగుతూనే ఉంటుంది అయ్యా చూడు. రోజు
లిఫ్ట్ లేదు సార్, లిఫ్ట్ దిగుతలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అది లిఫ్ట్ దిగుతలేదు. అందుకే మెకానిక్ వచ్చిన పోయినా ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ ఇలా రాగు చేతు తొందరపడి చేయి రాగు చేస్తా రాగు. ఏ మీద మీద పట్టు ఫస్ట్, మీద పట్టు, మీద నెత్తిన పెట్టుకుంది. ఇక నువ్వు దూరంగా ఉండు. ఏ చెప్పి అమ్మా ఆయన పై ఇప్పుడు ఎక్సైజ్ ఏమంటారు ఎంత
బాగా గుంజండి.
జిమ్ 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 పోతున్నాడు.
దీవెన జిమ్ము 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 గుడ్డు పని చేస్తుంది.
గుడ్డు పని చేస్తున్నాయి. జీడిపప్పు.
జీడిపప్పు వాడి ఏందో బంద్ పాకి తింటాడు చేసింది. అయ్యా ఏంది అది? ఆ పూత పూసుకొని తింటాడు పూత అది ఏంది అదే వామ్మో నీ అంత పని పక్క పిలిచేటు దాంతో రోజు ఆట ఆడతావు. దాచి పోసి అంత బూది కుక్క పోరాట పోరాడతారు.
బూడిది కుక్క.
అంత తెల్ల పట్టేసి ఏం పడాలి తెలిసిపోయి తెలిసిపోయి పంటది.
ఓకే, ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే లిఫ్ట్ కిందికి దిగుతలేదు అనమాట. ఎందుకు దిగుతలేదు అనేది ఎలక్ట్రీషియన్ పిలిచినాం, ఎలక్ట్రీషియన్ చెక్ చేస్తుండ్రు. లిఫ్ట్ కిందికి దిగితేనే మనకి నట్ల వెల్డింగ్ అదంతా ప్రాసెస్ చేస్తారు. ఈ లిఫ్ట్ దిగకపోతే పని కాదు. ఇట్లా
మరి నా నుంచి కాదు, నేను చేస్తాను కాదు. అది ఏందో ఎయిర్ ఫిట్టింగ్ చేస్తాను అంటాడు ఎవరైనా ఎయిర్ ఫిట్టింగ్ చేసుకుంటాడు.
బ్రేక్ కూడా అయితే రన్నింగ్లో బ్రేక్ కొట్టగానే ఇది ఒక్కటే గట్టిగా పడుతుంది బ్రేక్, మిగతా అన్నీ నార్మల్గా పడుతున్నాయి.
అది లూజ్ చేయాలి.
టైర్ ఇది రాసుకోపోతుంది, అయ్యో సాపు వెళ్ళిపోతున్నాయి.
పొర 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 ఆరు రాసుకుంటే టైర్ అంతా అరుగుతుంది.
టైర్ అంతా అవుతుంది.
ఇక్కడ ముందు ఇస్తున్న పెట్టు, అది టైర్ కాలుతుంది. నేను పని చేసిన అంటే నేను.
ఇప్పుడు మన రాముడు వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ అన్న అయితే తీసుకొచ్చేసి మన పౌడర్ కూడా వేయించున్నారు యాదన్న అయితే. ఇంకా కంప్లీట్గా టైర్లు అన్ని ఇప్పేసి పౌడర్ గిటర్ అన్ని గ్రీస్ గ్రీస్ అన్ని వర్క్ అయితే అయిపోయింది. మన స్టెప్ని రిమ్ అయితే ఫిట్ చేసుకుంటూ చూడండి పైన. ఇంకా స్టెప్ని రిమ్ ఫిట్ చేసిన తర్వాత ఇంకా బండి అయితే ఇక్కడే పక్కన పెడుతున్నాము. తర్వాత పోయినప్పుడు అయితే తీసుకుపోవాలి బండి. బండి ఇక్కడ సేఫ్టీ ఉంటుంది కాబట్టి ఇంకా నేనే పక్కన అయితే పెట్టేస్తున్నా. ఇంకా యాదన్న నాకే పెట్టమని చెప్పిండు. మీరు చూస్తారు కదా, ఇక్కడ అక్కడ కొద్దిగా అటు ఇటు జరిపి ఇక సైడ్లో పెట్టేసి ఇంకా వెళ్ళిపోవాలి. ఇంకా తర్వాత మన మహేష్ అన్న వచ్చేసిన తర్వాత మన బండి అయితే తీసుకుపోతాడు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మీకైతే నచ్చినట్టయితే మనకైతే కామెంట్ పెట్టండి. ఈ లైక్ మన ఛానల్కి అయితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు నాకు ఇలాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్.